Welcome to T V triple nine news. Nagulakatta S C హాస్టల్లో విద్యార్థిని మృతికి కారకులైన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి జి యేసుదాసు, సిఐటియు పట్టణ కార్యదర్శి దాసరి విజయ్, ఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శి హరిబాబులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు స్థానిక కామల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన అక్షయ అనే విద్యార్థినికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు జమ్మలమడుగు ప్రాంతంలో నాగలకట్టలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో ఈరోజు ఒక బాలిక సూసైడ్ చేసుకోవడం జరిగింది.
ఎస్సీ హాస్టల్
దీనికి ప్రధాన కారణం వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ పిల్లలకు, ఆ విద్యార్థినీలకు ఎవరైతే కేర్ టేకర్స్గా ఉన్నారో వాళ్ళది పూర్తి వైఫల్యంగా కనిపిస్తూ ఉంది అనేసి ఈరోజు ప్రజా సంఘాలుగా సిపిఎం పార్టీగా మేము అధికారులకు విజ్ఞప్తి తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా ఇలానే జరిగింది.
నవంబర్
ఏదైతే గతంలో జరిగినప్పుడు చర్యలు తీసుకోకపోవడమే దానికి ఈరోజు ఈ పాప మృతి చెందడానికి ముఖ్య కారణం అనేసి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిపిఎం సిపిఎం
ఎప్పుడే కానీ మేము ఆ రోజు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలకు అధికారులు స్పందించి ఉంటే ఈరోజు ఈ అమ్మాయి ప్రాణం పోయేది కదా అనేసి మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఏదైతే ఈరోజు అమ్మాయికి ప్రాణం నష్టం జరిగిందో, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందో, ఏదైతే పది గంటలప్పుడు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి ముఖ్య కారణమైందో అప్పుడు అధికారులు స్పందించకుండా, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించకుండా ఆ పాప ఈరోజు మార్నింగ్ పది గంటలకు ఆ యొక్క మందు ఏదన్నా సేవిస్తే దానికి ఈ మళ్ళీ రెండు గంటల వరకు అక్కడే హాస్పిటల్లో పెట్టుకొని, హాస్టల్లో పెట్టుకొని రెండు గంటల తర్వాత హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది.
ఏ ఇక్కడే రావాలి.
అంటే దగ్గర దగ్గర మూడు నాలుగు గంటలు లేట్ చేయడంతో ఈరోజు ఆ పాప మరణించడం జరిగింది. దానికి ముఖ్య బాధ్యతలుగా ఎవరైతే హాస్టల్లో వర్క్ హాస్టల్లో ఆఫీసర్లు ఉన్నారో, వాళ్ళు టేకర్లుగా ఉన్నారో, ఏదైతే గినా వాళ్ళ మీద వాళ్ళ మీద తప్పకుండా కేసు పెట్టి వాళ్ళని విధుల నుంచి తొలగించాలనేసి మేము CPM పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Case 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 C P M party C P M party
ఎందుకంటే గతంలో కూడా ఇలా చాలాసార్లు జరిగినాయి. మరి ఇట్లా జరుగుతున్నప్పుడు కూడా అధికారులు స్పందించకపోవడంతోనే ఈ ఎస్సీ హాస్టళ్లలో పిల్లలు ఇలా మరణాలకు గురవుతారు గురవుతా ఉన్నారు. మరి ఇలా అధికారులు స్పందించకపోవడం వల్ల ఇలా ఎంతమంది చనిపోతే ప్రభుత్వం స్పందిస్తుందో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంతమంది చనిపోతే మేము స్పందిస్తామంటే అంతమంది చనిపోయేంత వరకు ప్రజా సంఘాలు మేము ఆ పిల్లల్ని కాపాడుకొని ముందుంటామనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఎవరైతే జిల్లా స్థాయి అధికారులు ఉన్నారో వారు కూడా స్పందించాలా ఈ మరణం పట్ల. ఆ ఏదైతే ఆ వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా, ఆ పాప మర మరణానికి నష్టపరిహారం కోటి రూపాయలు ఇవ్వాలనేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పూర్తి దర్యాప్తు పూర్తి పూర్తి దర్యాప్తు
అంతేకాకుండా ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ ఒకసారి జరగకోకుండా ఎవరైతే అక్కడ బాధ్యత సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బంది మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద కేసు పెట్టాలా, వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించాలనేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చూడండి.
నా పేరు దాసరి విజయ్, జమ్మలమడుగు. విపరీతంగా కానీ.
నవంబరు ఆరో తారీఖు నాడు నాగలకట్ట జమ్మలమడుగు నాగలకట్ట ఎస్సీ నాగలకట్ట ఎస్సీ హాస్టల్లో ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సందర్భంగా ప్రజా సంఘాల తరపు నుంచి సిపిఎం పార్టీగా, సిఐటియుగా మేము పోయి అక్కడ పరామర్శించడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి వార్డెన్ నిర్లక్ష్యం అనే సమాధానం చెప్పడంతో పాటు సిబ్బంది కూడా వార్డెన్కు ఒత్తాసు పలుకుతున్నారనేది ఆ రోజే గ్రహించాము. కానీ అది ఏఎస్ఓడబ్ల్యూ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ ప్రభుత్వ అధికారులు ఏమాత్రం కూడా ఆ ఇద్దరి ప్రాణాలను లెక్క చేయకోకుండా ఆ ఇది ఇది ఎంతటి ప్రాణముపా అనేటువంటి ధోరణిలో ఆ రోజు వ్యవహరించినారు. ఆమెను వెంటనే సస్పెండ్ చేయకోకుండా, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ట్రాన్స్ఫర్ చేయకోకుండా తిరిగి వారినే ఏదో తూతూ మంత్రంగా రెండు నెలల పాటు అక్కడ ఏదో సస్పెండ్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళను అదే హాస్టల్లో విధుల్లోకి తీసుకోవడం జరిగింది. ఆ రోజే చెప్పాము వారిని ట్రాన్స్ఫర్ చేయమని. ఆమె హ్యాండిక్యాప్ట్, అక్కడ సరైనటువంటి పొజి పొజిషన్లో ఆమె ఉద్యోగరీత్యా లేదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఏఎస్ఓడబ్ల్యూ గారు కానీ అక్కడ ఉన్నటువంటి పై జిల్లా జిల్లా అధికారులు కానీ ఏమాత్రం చొరవ చూపకపోగా ఈరోజు మరో విద్యార్థిని బలి కావాల్సిన అవసరం వచ్చింది. ఆ విద్యార్థికి ఎటు ఆ విద్యార్థి కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చి ఆ విద్యార్థి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. చెల్లించని పక్షంలో సిపిఎం పార్టీగా మరి ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ విద్యార్థులందరినీ కలుపుకొని మరో ఎస్సీ విద్యార్థి మరణానికి మరి వార్డన్లు కానీ అక్కడ సిబ్బంది సిబ్బంది కానీ కారకులు కాకుండా ప్రతినిత్యము మళ్ళా అక్కడ విజిట్ జరపాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక దిక్కున జీవోను అమలు చేస్తామని చెప్తుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో అమలు చేయలేదు. కానీ మన అక్కడ ఉన్నటువంటి హాస్టల్ సిబ్బంది కానీ హాస్టల్ వార్డర్లు కానీ నిర్లక్ష్య ధోరణితో పిల్లల పట్ల పిల్లల ప్రాణాలు లెక్కలే లెక్కలేని స్థితిలో వాళ్ళు ఆలోచించడం జరుగుతుంది. కనుక తక్షణమే ఆ కుటుంబానికి కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చి కుటుంబం ఒక కోటి రూపాయలు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి తక్షణమే ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అటు చేయని పక్షంలో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమయ్యేలాగా జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్సీ హాస్టల్ విద్యార్థులను కలుపుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా ఆందోళన చేపట్టక తప్పదు తప్పదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు Gopal Das Yesudas, C P M party Jammalamadugu secretary.